Hello everyone, welcome back to S R Facts. ఈ వీడియోలో మన భారతదేశ చరిత్రలో ఒక గొప్ప అధ్యాయం అయిన మౌర్య సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం చరిత్ర కాదు, ఇది మనకు జీవిత పాఠాలు నేర్పే ఒక గొప్ప మోటివేషనల్ స్టోరీ. మీరు ఎప్పుడైనా ఓటమి ఎదుర్కొన్నారా? అవమానం అనుభవించారా? అయితే ఈ స్టోరీ మీకోసమే. ఎందుకంటే ఇక్కడ మనం చూడబోయేది ఒక అవమానాన్ని శక్తిగా మార్చుకున్న గురువు మరియు ఒక సాధారణ బాలుణ్ణి మహాచక్రవర్తిగా తీర్చిదిద్దిన మార్గదర్శకత్వం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Now let's get into the video. చరిత్ర అంటే కేవలం తేదీలు, రాజులు, యుద్ధాలు కాదు. అది మనకు జీవితాన్ని ఎలా గెలవాలో నేర్పే ఒక గురువు. మన పాఠశాలల్లో చదివిన చరిత్ర అంతా నిజమేనా? కాదు. రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం కొన్ని విషయాలను అతిగా చూపించారు, కొన్నిటిని మర్చిపోయారు. కానీ నిజమైన భారతీయ చరిత్ర మన ఊహకు కూడా అందదు. అలాంటి ఒక మహా సామ్రాజ్యమే మౌర్య సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం మన భారతదేశాన్ని మొదటిసారి ఏకీకృత మహా సామ్రాజ్యంగా మార్చింది. చిన్న చిన్న రాజ్యాలను ఏకం చేసి ఒకే రాజ్యంగా పాలించిన మహావీరుడు చంద్రగుప్త మౌర్యుడు. క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఒకటిలో స్థాపించబడిన ఈ సామ్రాజ్యం దక్షిణాసియాలో అతిపెద్ద సామ్రాజ్యాలలో ఒకటి. ఇది కేవలం రాజకీయ విజయమో విషయమో కాదు, మోటివేషనల్ స్టోరీ. ఎందుకంటే ఒక అవమానాన్ని, ఒక ఫెయిల్యూర్ని సక్సెస్గా ఎలా మార్చుకోవాలో చెబుతుంది. మీ జీవితంలో సక్సెస్ కావాలంటే ఈ స్టోరీలో ఉన్న పాఠాలను అప్లై చేయండి. మౌర్య సామ్రాజ్యం ఆరంభం కావాలంటే మనం ముందుగా నందవంశం గురించి తెలుసుకోవాలి. అప్పటి మగధ రాజ్యంపై పాలన చేస్తుంది ధననందుడు. అతడు ఎలాంటి రాజో మీకు తెలుసా? అతను ఒక పీడాకరుడు. ప్రజలపై అధిక పన్నులు వేసి వారిని దోచుకునేవాడు. రైతులు, వ్యాపారులు అందరూ బాధపడేవారు అతడిని చూసి. అతడొక లోభరుడు. సంపద మాత్రమే అతనికి లక్ష్యం. రాజ్యాన్ని అస్సలు అభివృద్ధి చేసేవాడు కాదు. తన ఖజానాను మాత్రం బాగా నింపుకునేవాడు. అతను ఒక క్రూరుడు. ఎవరైతే అతనిని వ్యతిరేకిస్తారో వారిపై కఠిన శిక్షలు వేసేవాడు. ప్రజలందరూ అతనిని చూడగానే చాలా భయపడిపోయేవారు. అతను ఒక అవినీతి పరుడు. మంత్రులు, సైనికులు అందరూ అతన్ని చూసి భయంతో మౌనం వహించేవారు. ఇలాంటి రాజులు అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఉదాహరణకు కొన్ని దేశాలలో అవినీతి నాయకులు ప్రజలను దోపిడీ చేస్తున్నారు. భారతదేశంలోనే స్వాతంత్ర సమరంలో బ్రిటిష్ పాలకులు మనల్ని ఎలా దోచుకున్నారో గుర్తు చేసుకోండి. అలాంటి దౌర్జన్యం ఇంకా సహించకూడదు. కానీ ధననందుడు చేసిన అతిపెద్ద తప్పు తన సభలో ఆచార్య చాణక్యుడిని అవమానించడం. అసలు ఎవరి చాణక్యుడు? అతను తక్షశీల విశ్వవిద్యాలయంలో ఒక ప్రొఫెసర్, రాజనీతి గురువు. అతని అసలు పేరు విష్ణుగుప్తుడు, కానీ చాణక్యుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందారు. అతను అవినీతి గురించి మాట్లాడినందుకు ధననందుడు అతనిని సభ నుంచి బయటకి గెంటేసి అవమానించాడు. ఆ క్షణంలో చాణక్యుడు ప్రమాణం చేశాడు, ఈ నందవంశాన్ని పతనం చేసే వరకు నా జడను కట్టను అని. ఇది కేవలం ప్రమాణం కాదు, చాణక్యుడు ఆ అవమానాన్ని ఒక అవకాశం చేసుకున్నాడు.
ఉదాహరణకు మనం చూసుకుంటే మహాత్మా గాంధీజీని కూడా ట్రైన్ నుంచి దింపేసి అవమానించారని అతన్ని స్వాతంత్ర సమరయోధుడిగా మార్చేసింది. అలానే అవమానాన్ని శక్తిగా మార్చుకోవడమే సక్సెస్ యొక్క సీక్రెట్. చాణక్యుడి ప్రమాణం భారతీయ చరిత్రలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికింది. అతను ఒక సాధారణ బాలుణ్ణి కనుగొన్నాడు. అతడే చంద్రగుప్తుడు. కొన్ని గ్రంథాల ప్రకారం అతను ఒక పేద కుటుంబంలో పుట్టాడు. మయూర పోషకుడి కుమారుడుగా చెప్పబడతాడు. కానీ అతని కళ్ళల్లో ధైర్యం, మేధస్సును చూసి చాణక్యుడు అనుకున్నాడు, ఇతడే నా శిష్యుడు, భవిష్యత్ చక్రవర్తి. అతన్ని తక్షశీల విశ్వవిద్యాలయానికి తీసుకెళ్లి అక్కడి విద్యలు, యుద్ధ కళలు, రాజనీతి, వ్యూహాలు, అర్థశాస్త్రం నేర్పించాడు. చాణక్యుడు రచించిన అర్థశాస్త్రం ఇది ప్రపంచంలోనే మొదటి రాజకీయ గ్రంథం. ఇప్పటికీ మోటివేషనల్ బుక్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు బిజినెస్ లీడర్స్ వంటి వారు అర్థశాస్త్రం చదివి వ్యూహాలు రూపొందిస్తారు. ఆ స్ట్రాటజీస్ యూజ్ చేసి సక్సెస్ కూడా అయిన వాళ్ళు ఉన్నారు. యువకుడైన చంద్రగుప్తుడు తొందరపాటుతో నందులపై నేరుగా దాడి చేస్తాడు. ఫలితం ఘోర ఓటమి. నిరాశతో వచ్చిన శిష్యుడికి చాణక్యుడు ఇలా చెబుతాడు, కోపం సరిపోదు, వ్యూహం కావాలి. అతి దూకుడు పడగొడుతుంది. ఓపిక, తెలివి, ప్రణాళికే జయాన్ని ఇస్తాయి అని చాణక్యుడు చెబుతాడు. ఇక్కడే వచ్చింది ప్రసిద్ధి చెందిన వేడన్నం కథ. ఒక పిల్లవాడు ఎంతో ఆకలితో పళ్ళెం మధ్యలో నుంచి వేడన్నం తినబోతూ చేయి కాల్చుకుంటాడు. అప్పుడు తన తల్లి చెబుతుంది, అంచుల నుంచి మొదలుపెట్టు, నెమ్మదిగా లోపలికి వెళ్ళు అని. అదే విధంగా రాజధాని అయిన పాటలీపుత్రపై నేరుగా దాడి చెయ్యకు, ముందు చుట్టుపక్కల రాష్ట్రాలను జయించి బలాన్ని పెంచుకో అని చాణక్యుడు సలహా ఇస్తాడు చంద్రగుప్తుడికి. అదే సమయంలో అలెగ్జాండర్ దండయాత్ర కోసం భారతదేశం వచ్చి నందులను బలహీనపరుస్తాడు. చాణక్యుడు దీన్ని ఉపయోగించుకొని వ్యూహం రూపొందిస్తాడు. ఆ వ్యూహంతో చంద్రగుప్తుడు ముందుకు సాగాడు. ముందుగా చుట్టుపక్కల రాజ్యాలను జయించాడు. సైన్యాన్ని బలోపేతం చేసి పర్వతకుడు వంటి రాజులతో మిత్రత్వాలు కుదుర్చుకున్నాడు. చివరికి నందవంశాన్ని ఓడించి మగధ రాజధాని అయిన పటలీపుత్రాన్ని స్వాధీనం చేసుకున్నాడు. తరువాత చంద్రగుప్తుడు గ్రీస్ రాజు అయిన సెల్యూకస్ను ఓడించి ఆఫ్ఘనిస్తాన్ వరకు సామ్రాజ్యాన్ని విస్తరించాడు. ఇది ఐదు మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణ. చాణక్యుడు ప్రధానమంత్రిగా అర్థశాస్త్రం ప్రకారం పాలన చేశాడు. స్పై సిస్టమ్స్, రోడ్లు, వాణిజ్యం వంటివి అభివృద్ధి కూడా చేశాడు. ఇప్పుడు ఇండియన్ ఆర్మీలో వ్యూహాలు ఇలాంటివే. ఈ స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సిన పాఠాలు: కేవలం ధైర్యం ఉంటే సరిపోదు, ప్లానింగ్ కూడా అవసరం. అప్పుడే మనకి విజయం లభిస్తుంది. మనకి ఓటమి ఎదురైనప్పుడు బాధపడకూడదు. ఆ ఓటమిని ఒక అవకాశంగా మలుచుకోవాలి. మనకు అవమానం జరిగినప్పుడు కృంగిపోకూడదు. అవమానాన్ని ఒక శక్తిగా ఉపయోగించుకోవాలి. ఒక మంచి మెంటార్ జీవితాన్ని ఎలాగైతే మారుస్తాడో, చాణక్యుడు లేకపోతే చంద్రగుప్తుడు కూడా సాధారణ మనిషిలాగే ఉండిపోయేవాడు. అన్నిటికంటే ముఖ్యమైనది, విజయం ఒక్క రోజులో రాదు. అది రోజువారీ ప్రయత్నాల ఫలితం. కాబట్టి చాలా ఓపికతో మన ప్రయత్నం మనం చేయాలి. చూసారు కదా, ఇది జస్ట్ మౌర్య సామ్రాజ్యం ఆరంభం మాత్రమే. నెక్స్ట్ వీడియోస్లో అశోకుడి గాథ, కళింగ యుద్ధం, బౌద్ధ మతం వ్యాప్తి వీటి గురించి కూడా వీడియోస్ చేస్తాం. ఆ వీడియోస్ మీ వరకు రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you.